Hi friends, welcome to my channel Creation Tricks. So ఈరోజు నేను ఒక మేకింగ్ వీడియో అయితే చూపించబోతున్నానండి. సో ఇది వచ్చేసి మనకి నాన్ మేకింగ్ ఇయర్ రింగ్స్ అనమాట. సో మనం మేకింగ్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి, మేకింగ్ చేయకముందు ఉన్న ఇయర్ రింగ్స్. దీనికి ఉన్న చిన్న చిన్న ఫ్లవర్ క్యాప్స్లో వచ్చేసి దాని మధ్యలో హోల్స్ ఉన్నాయి కదా, సో దాంతో మనం మనకు కావాల్సిన మ్యాచింగ్ ఇయర్ స్టడ్స్ని మేకింగ్ చేసుకోవచ్చు. సో మనకు కావాల్సిన బీడ్స్, పర్ల్స్ని దేన్నైనా యాడ్ చేసుకోవచ్చు, కోరల్స్ కానివ్వండి, మన ఆప్షన్ అనమాట. సో మన శారీ మీదకి, మన క్లోత్స్ మీదకి ఏదైతే సెట్ అవుతుందో సో దానికి కలర్ కాంబినేషన్లో యూస్ చేసుకుంటే ఇది బా చాలా బాగుంటుంది. సో నేనైతే మెరూన్ కలర్ చేస్తున్నానండి. సో ఈ మెరూన్ కలర్ కూడా నాకు నార్మల్గా నేను షార్ట్ అయితే ఒకటి అప్లోడ్ చేశాను కదా, ఇది మేకింగ్ చేయకముందు అప్లోడ్ చేశానండి. సో ఎవరికైనా మేకింగ్ వాళ్ళు చేసుకునే వాళ్ళు ఉంటే యూజ్ అవుతుందనేసి. సో వాళ్ళైతే ఆ వీడియో చూసి ఒకళ్ళు ఏలూరు నుంచి ఒక కస్టమర్ అయితే అడిగారనమాట. సో ఇది నాకు కావాలండి అనేసి అడిగారు. ఓకే అండి, షిప్ చేసేస్తాను అనేసి చెప్పాను. బట్ తను ఏం అడిగారంటే, నా దగ్గర ఒక ఒక బీడ్స్ చైన్ ఉందండి, సో దాని మీదకి సెట్ అయ్యేలాగా అయితే బాగుంటుంది, ఒకసారి చూస్తారా అంటే తను అది పంపిస్తాను, దాన్ని దీనికి సెట్ చేస్తారని అడిగారు. సో తను అక్కడ నుంచి ఇక్కడికి పంపించడం అనేది కొంచెం రిస్కీ ప్రాసెస్ కదా, సో మీరు ఒకసారి చూపించండి, నేను దానికి సెట్ అయ్యే బీడ్స్ ఏమైనా ఉన్నాయేమో చెప్తాను దాన్ని బట్టి అంటే తను ఒక పిక్ పెట్టారనమాట. సో దానికి మోనాలిసా బీడ్స్తో తను మేకింగ్ చేయించుకున్నారు. చాలా అంటే చాలా బాగుంది. సో నేను ఆ పిక్ నేను ఇక్కడ రిఫరెన్స్కి ఇవ్వలేకపోతున్నాను, బట్ తను అడిగారనమాట. సో అడిగాక ఇది బీడ్స్ సరే అండి అని అనుకున్నాము, ఈ బీడ్స్ పెట్టాను, తను రిప్లై అనేది నాకు ఇవ్వలేదు. బట్ నేను ఏంటంటే సరేలేండి, మనకు కూడా ఒక వీడియో ఉంటుంది కదా, మేకింగ్ చేసి పెడితే మన క్లయింట్స్కి మన ఫాలోవర్స్ కూడా తెలుస్తుంది కదా, చేద్దాము ఇయర్ రింగ్స్ అని చెప్పేసి నేను దాన్ని ఇయర్ రింగ్స్ అయితే చేయడం స్టార్ట్ చేశాను. సో అలా చేస్తే ఒక చిన్న షార్ట్ తీద్దామని అనుకున్నాను. ఆ షార్ట్ నేను ఇప్పుడు వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. సో ఎవరికైనా మేకింగ్ ఇయర్ రింగ్స్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో యూజ్ అవుతుందనేసి నేను చిన్న చిన్న బిట్స్ యాడ్ చేసి దీంట్లో అప్లోడ్ చేస్తానండి. బట్ నేను స్టార్టింగ్ నుంచి ఎలా చేశాను ఏంటనేది మీకు క్లారిటీగా కనిపిస్తుంది వీడియోలో. సో ఎవరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే మనకి వీడియో అనేది అర్థం కాదనమాట. సో లెంతే అవదు, నేను ఒక four to four and half minutes మాత్రమే ఈ వీడియో ఉంటుంది. సో స్కిప్ చేస్తే మీకు ఎలా టెక్నిక్స్ ఎలా క్లోజ్ చేసుకోవాలి, ఎలా మనం కట్ చేసుకోవాలి అనేది కొన్ని కొన్ని చిన్న చిన్న పార్ట్స్ ఉంటాయి, అవే మెయిన్ అనమాట. బట్ ఇయర్ రింగ్స్ చేయడం అనేది ఈజీ అనుకుంటారేమో కానివ్వండి, కొంచెం హార్డ్గానే అనిపించేసింది. అంటే చేస్తే తెలిసిందనమాట. నాకు maximum two to three hours పట్టేసింది అనమాట ఈ మేకింగ్ దగ్గర. సో నా ఫస్ట్ ఆర్డర్ అండి ఇది, నేను కొరియర్ చేసిన ఫస్ట్ ఆర్డరు. సో నాకు కూడా అంటే అడిగారు కదా చేద్దామని అనుకున్నాను, కానీ ఆ మేడం నాకు ఓకే చెప్పలేదు. బట్ చేద్దాము, చేస్తే నచ్చితే తీసుకుంటారు, లేదంటే మనకైనా వెళ్ళిపోతుంది కదా అన్న ఉద్దేశంతో చేశారనమాట. బట్ నేను చేశాక తనకి పిక్ పెట్టాను, అప్పుడు తను చూసుకున్నారు, నాకు కావాలండి, ఇది ఏలూరు మీరు షిఫ్ట్ చేయగలరా అని. నేను సరే అండి సమ్ కాస్ట్ అని చెప్పాను. సో తను వెంటనే విత్ ఇన్ సెకండ్స్లోనే నాకు పేమెంట్ కూడా చేసేసారనమాట. సో చేసేస్తే నేను చిన్న మిస్టేక్ ఒకటి చేశానండి దీంట్లో. నాకు ఫస్ట్ టైం కాబట్టి సో నేను డెలివరీ చేస్తున్నప్పుడు ఒక చిన్న బాక్స్లో పెట్టి ఇవ్వడం వల్ల అది కొంచెం ఒత్తుకొని కొంచెం బెండ్ అయిందనమాట వెనకాల స్టడ్ అనేది. సో నాకు కొంచెం ఫీడ్బ్యాక్ అనేది కొంచెం అది బెండ్ అవ్వడం వల్ల అదొకటే తప్ప తనకైతే ఈ ఇయర్ రింగ్స్ చాలా అంటే చాలా నచ్చాయన్నమాట. సో నేను ఎలా చేశానో చూసారు కదండి. జస్ట్ మనకి ఆ ఇయర్ స్టడ్ అయితే ఏదైతే ఉందో దానికి కొత్తిమీరతో బీడ్స్ అయితే ఎక్కించేసుకొని దాన్ని కట్టుతీగ మనం ఎలా తిప్పుతామో సేమ్ వీడియోలో ఎలా అయితే చూపించానో సో అలా మనం చేసుకున్నాక పైన ఉన్న అన్ని పీసెస్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని మనకి ఆఫ్టర్ మేకింగ్ ఇలా వెనకాల మన ఇయర్కి గుచ్చుకోకుండా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. సో అలా చేసుకున్నాక మనకి ఫైనల్గా అవుట్పుట్ ఇలా ఉంటుందండి. సో చూసారు కదా ఎలా అనిపించింది, మీకు ఎలా అనిపించింది? నచ్చితే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీ కామెంట్ అండ్ లైక్ చేస్తే నాకు ఇంకొంచెం బూస్టప్గా అనిపిస్తుంది అనమాట. సో మేకింగ్ ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో క్లారిటీగా చూపించాను కదండి. సో ఇది మేకింగ్ చేయకుండా ఉన్న ఇంకొక పేరు అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే మనకి యూట్యూబ్లో అప్లోడ్ చేశాను దీని ప్రైజెస్ అన్నీ కూడా. నా ఫోన్ నెంబర్ కూడా ఉంటుందండి. నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేస్తూ ఉంటాను. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసే పెట్టండి. సో మేకింగ్ చైన్స్ కూడా మనం చేస్తాము, అవి కూడా అప్కమింగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇది ఫ్రెండ్స్ వీడియో, ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. Thank you friends, thank you for watching.